ఓవైపు పండుగల ప్రత్యేకతలు తెలియజేస్తూ మరోవైపు విద్యాభ్యాసంలోనూ దూసుకెళ్తూ అందరినీ ఆకట్టుకుంటుంది ఆ పాఠశాల. పండుగకు ముందుగానే ఆ పాఠశాలలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. రంగురంగుల వస్త్రాలు ధరించి చిన్నారులు బతుకమ్మ ఆటలు ఆడుతూ ఆకట్టుకున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే బతుకమ్మ వేడుకలు పాఠశాలలో నిర్వహించడంపై విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలోని సరస్వతి గ్లోబల్ స్కూల్లో బతుకమ్మ వేడుకలను నిర్వహించారు. తరగతి గదిలో బతుకమ్మ విశిష్టతను తెలియజేస్తూ పూలతో బతుకమ్మను విద్యార్థులచే ఉపాధ్యాయులు పేర్చారు. బతుకమ్మ వేడుకల్లో పాఠశాలలోని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. రంగురంగుల పూలను ఒకచోట బతుకమ్మగా పేర్చి భక్తి శ్రద్ధలతో బతుకమ్మ ఆటలు ఆడారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రతి పండుగ విశిష్టతను విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో పాఠశాలలో ముందస్తుగానే వేడుకలు నిర్వహించడం జరిగిందన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే బతుకమ్మ వేడుకల్లో విద్యార్థులు రంగురంగుల సాంప్రదాయ వస్త్రాలు ధరించి బతుకమ్మ ఆటలతో పాటు కోలాటలు ఆడడం అందరినీ ఆకట్టుకున్నాయి. బతుకమ్మ సంబరాలతో విద్యార్థుల్లో నూతన ఉత్తేజం కలగడంతో పాటు పండుగ ప్రత్యేకతను తెలుసుకోవడం స్పష్టంగా కనిపించింది. ఉదయం నుండే పూలను సేకరించడం, వాటిని బతుకమ్మగా పేర్చడం, పాటలు పాడుతూ బతుకమ్మ ఆటలు ఆడడం, ఇలా విద్యార్థులు పండుగ విశిష్టతను తెలుసుకుని ఆనందం వ్యక్తం చేశారు. సరస్వతి గ్లోబల్ స్కూల్లో ప్రతి పండుగను ఘనంగా విద్యార్థులతో నిర్వహించి అందరినీ ఆకట్టుకునేలా చేయడంతో పాటు విద్యాభ్యాసంలోనూ ప్రత్యేకంగా నిలుస్తుంది.
సరస్వతి గ్లోబల్ స్కూల్ దుబ్బాక పోషక మాన్యులకు మరియు మన ఇతర ప్రజాప్రతినిధులు మరియు గ్రామస్తులు, అన్ని గ్రామాల ప్రజలందరికీ బతుకమ్మ సంబరాల శుభాకాంక్షలు తెలుపుతూ, మా పాఠశాలలో ప్రతి పండుగను విద్యార్థులకు దృష్టిలో పెట్టుకొని ప్రతి పండుగను నిర్వహిస్తున్నాము. ఎందుకనంటే ప్రతి పండుగలో విద్యార్థికి ఆ విశిష్టత తెలవాలని, విద్యార్థుల ప్రతి పండుగ సంబరాలలో విద్యార్థిని పాలు పంచుకున్నట కొరకు అన్ని తరగతుల వారీగా ఈసారి బతుకమ్మలు తయారు చేయించడం జరిగింది. విద్యార్థుల యొక్క సృజనాత్మకత పెంపొందించాలి, పండుగ విశేషత విశిష్టత తెలవాలని, సమాజంలో ఈ పండుగ గురించి వారికి పూర్తి అవగాహన కావాలని ఈ ఎంగిలి బతుకమ్మ అనే దాన్ని ప్రతి సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున నిర్వహించడానికి సంకల్పించి ఈరోజు మా విద్యార్థులు ప్రతి తరగతికి రెండు బతుకమ్మల చొప్పున అన్ని ఇరవై తరగతులు వాళ్ళందరూ కూడా ఈరోజు విద్యార్థులు నూతన వస్త్రాలతో నృత్యాలతో బతుకమ్మని గ్రౌండ్లో ప్రదర్శించి ఆడి పెద్ద చెరువు దుబ్బాక పెద్ద చెరువులో నిమజ్జనం చేయడానికి పూనుకున్నాము. ఇట్టి కార్యక్రమంలో ఫ్యూచర్లో విద్యార్థికి విద్యార్థికి అవగాహన రావాలని, అందరికంటే ముందుగా మేము బతుకమ్మ సంబరాలను మా విశిష్టతను తెలపాలని ఈరోజు మేము నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ప్రతి గ్రామంలో మా విద్యార్థి ఇట్లా చేసుకున్నాం అట్లా చేసుకున్నాం అనేది బాగా నిర్వహించుకున్నాం అనే సంకల్పంతో ఉండాలని ఈ కార్యక్రమాన్ని అవగాహన కల్పించి అందుకొని పూనుకున్నాం. ప్రతి సంవత్సరం ప్రతి పండుగను చాలా దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. కనుక మీ అందరికి కూడా మరొక్కసారి మా పోషక మాన్యులందరికీ కూడా పేరు పేరున అన్ని తరగతి విద్యార్థుల తల్లిదండ్రులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం.